తెలంగాణ సిద్ధాంతకర్త డాక్టర్ కొత్తపల్లి జయశంకర్ సార్ పదమూడవ వర్ధంతి సందర్భంగా పశ్చిమ MLA నాయిని రాజేందర్ రెడ్డి ఏకశిలా పార్క్లోని ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ జీవితాంతం తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా జీవనం కొనసాగించిన మహానుభావుడు జయశంకర్ సార్ అని కొనియాడారు. సమైక్య పాలనలో తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని ఎలుగెత్తి చాటడంతో పాటు జనాన్ని జాగృతం చేయటంలో ఆయన కీలక పాత్ర పోషించారని, తుది శ్వాస వరకు తెలంగాణ కోసమే పరితపించారని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో greater municipal corporation floor leader Thota Venkanna, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు బంక సరళ, లీగల్ సెల్ చైర్మన్ తోట వెంకట్రాజ్ కుమార్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు బంక సంపత్, మాజీ కార్పొరేటర్లు వీరగంటి రవీందర్, చీకటి ఆనంద్, నలుబోల సతీష్, నేతలు మహమ్మద్ అంకుస్, గుంటి స్వప్న, తాళ్లపల్లి మేరీ, కోడిపాక గణేష్ తదితరులు పాల్గొన్నారు.
కొత్తపల్లి జయశంకర్ సార్ గారి పదమూడవ వర్ధంతి సందర్భంగా ఏకశిలా పార్క్లో నెలకొల్పినటువంటి వారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడానికి రావడం జరిగింది. మరి తెలంగాణ ఉద్యమంలో వారి పాత్ర కీలక పాత్ర అనేది మనందరికీ తెలిసిన విషయమే. వారి చరిత్రని జీవితకాలం మర్చిపోకుండా భవిష్యత్ తరాలకు అందించే విధంగా వారి యొక్క త్యాగం కానివ్వండి, వారి యొక్క తెలంగాణ ఉద్యమంలో వారి యొక్క ప్రయత్నం కానివ్వండి, ఆలోచన విధానాలు కానివ్వండి, నిజంగా కూడా మర్చిపోలేనటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. మరి వారికి ప్రతి సంవత్సరం కూడా నివాళులు అర్పించుకుంటూ వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయాలని కోరుతున్నాం.